అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పరమాన్నం చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, పరమాన్నానికి ఈ గ్లాస్తో బియ్యం నానబెట్టుకున్నాం అన్నమాట అండి. ఒక చిన్న గ్లాస్తో ఒక అర లీటర్ పాలు అన్నమాట అండి, ఒక ప్యాకెట్ పాలు. పరమాన్నంలో కావాల్సినవి ఇదిగోండి, ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాం, కొన్ని జీడిపప్పు, ఇలాచి, ఈ రెండుని పొడి చేసుకున్నాం అన్నమాట అండి. ఇప్పుడు పా స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని పాలు పొయ్యి మీద పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుని పాలు పొయ్యి మీద పెడతాను. పాలు మరిగిన తర్వాత బియ్యం అవి వేసుకుని చూపిస్తానండి. ఇదిగోండి, పాలు మరుగుతున్నాయి కదండి. ఈ పాలు మరిగేటప్పుడు ఇదిగోండి సగ్గుబియ్యం కూడా పెద్ద సగ్గుబియ్యం నానబెట్టాను. సగ్గుబియ్యం వేసేసుకుని తినాలనిపించింది, అందుకే పోనీ వీడియో చేద్దామని చేస్తున్నాను అన్నమాట అండి. వేసాక రైస్ కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి, బియ్యం కూడా వేసేసుకున్నాను. టీ గ్లాస్తో నానేసాను కదండి, ఒక ప్యాకెట్ సరిపోతుంది. అస్తమానం వండుతానండి నేను, అంటే వీడియో చేద్దామని పోనీ వేళ చూపేసి వీడియో చేస్తున్నాను అన్నమాట. అస్తమానం పరమాన్నం సేమియాలు అస్తమానం వండుతాను. ఇలాగా అన్నం బాగా ఉడికిన తర్వాత బాగా మెత్తగా ఉడికితే బాగుంటుంది. నానబెట్టుకోవాలండి. వండుకుని పొద్దున వండుకోవాలంటే రాత్రి నానేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రేషన్ బియ్యం నానబెట్టుకుంటే పరమాన్నం బాగుంటుంది అన్నమాట. ఎలాగ చేస్తున్నాను కదా అని వీడియో చేస్తున్నాను అన్నమాట అండి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం నేను జీడిపప్పుని యాలకులు చూపించాను కదండి, అవి పొడి చేసేస్తాను అన్నమాట అండి. నేను వేపి వేయను, పొడి ఇందులో వేసేస్తే మొత్తం పరమాన్నం అంతా కలిసి ఉంటుంది కదా. పప్పులు అయితే తీసేస్తారని నేను అలా వేస్తాను అన్నమాట అండి. కొంచెం బాదం, జీడిపప్పు, ఇలాచి పొడి చేసేస్తాను అన్నమాట అండి.
మళ్ళీ ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి, సగ్గుబియ్యం బియ్యం కలిపి రెండు బాగా మెత్తగా ఉడికితే, పరమాన్నానికి మెత్తగా ఉడికితేనే బాగుంటుందండి. మా అబ్బాయి గురించి ఏదైనా మీకు వెరైటీ చేసి చూపిద్దామన్నా పని అవ్వట్లేదండి. మా బాబుని చూసుకోవడం గురించి ముందు ముందు చేస్తాను. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, లైక్ చేయట్లేదు, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయండి. ఇలా పాలు ఎక్కువ వేసుకోవాలని, బియ్యం తక్కువ వేసుకుంటే పరమాన్నం చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా మా అబ్బాయి లేస్తే ఇంకొక నెల రెండు నెలల్లో దేవుని దయ వల్ల మా అబ్బాయి బాగా కోలుకుంటాడు. అప్పుడు మా అబ్బాయి వీడియోస్ చేయడానికి ముందుకు వస్తాడండి. ఇప్పుడైతే నేనే పెట్టుకుని నేనే చేసుకోవడం గురించి ఏదో ఎలాగో పెట్టేసుకుని ఎలాగో చేసి మీకు పంపించేస్తున్నాను. మళ్ళీ చూపిస్తానండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి, మ్యాక్సిమం ఉడుకుతూ ఉంది. ఇప్పుడు అన్నం మీదకి చూస్తాను. ఇంకా ఉడకాలండి. సగ్గుబియ్యం బాగా ఉడికినాయి కానీ ఇంకా అన్నం ఉడకాలి. ఇంకా ఉడకాలండి. ఇంకా బాగా ఉడికితే మళ్ళీ చూపిస్తాను. ఒకసారి చూద్దామండి. బాగా ఉడికింది అన్నం. ఇప్పుడు మనం బెల్లం కోరుకున్నామండి. ఇదిగోండి, బెల్లం వేసేస్తాను. పావు కేజీ బెల్లం వేస్తున్నాను, సరిపోద్దండి.
బెల్లం వేసి కలిపేసి మనం పొడి చేసుకున్నాం కదండి, పొడి చేసాను ఇందాక మీకు చూపించాను కదా. బెల్లం సరిపోతే పంచదార వేసుకో సరిపోద్దండి, పావు కేజీ ఒక్క చిన్ని గ్లాస్ తోటి కదండి. ఇప్పుడు ఇందులోని మనం చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, జీడిపప్పు ఇలాచి. నేనైతే ఇలా వేస్తానండి, వేపుకొని పైన వేయనండి. ఇది టేస్ట్గా ఉంటుంది, మొత్తం పరమాన్నంలో కలిసిపోయి. గొని మొత్తం వేసేసాను, మీకు చూపించాను కదా జీడిపప్పు ఇలాచిని సరిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోని రుచి రావాలి కదండి, ఏం వేసుకోవాలి? తీపి వస్తువు ఏదైనా ఇలా కొంచెం సాల్ట్ తగిలిచ్చారన్నమాట అండి. అది రుచి, బెల్లం రుచి బయటకు వస్తుంది అన్నమాట. ఇదిగోండి స్టవ్ కట్టేసి మనం స్వీట్ కూడా నేను చూసేస్తాను, సరిపోయింది. ఇదిగోండి పరమాన్నం రెడీ అయిపోయింది. పరమాన్నం రెడీ అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. మరి పరమాన్నం ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. నేను ఇలా చేస్తాను. ఇందులో మళ్ళీ మనం నెయ్యి వేసుకుని జీడిపప్పు అవి కూడా వేపుకుని ఇందులో వేసుకుంటారు. నేను అలా వేయనండి, ఇలా పొడి చేసి వేసేస్తాను. ఇదైతే చాలా కా టేస్టీగా కమ్మగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.